ભંરવં મણા�હ મંરામળા�ે મંરહમા�ણ માામાલા માર઺ મારા઺ માહારિં મારાામાહ઼ામાહાળામાહાળા� ಓರ್ದಿ ಲಾಲಾಜಿ ಜಯಕರ್ತನರ ನಾಯಕತ್ವ ಅಣ್ಣ ಏನೋ ಏನೋ ಸುದಣ್ಣ ಪಾಟೇ ನಾನು ಪಾಟೇ ಅಣ್ಣ ಏನಕ್ಕೆ ಇದಾರೆ ಒಂದು ಸಾರಿ ಮಳ್ಳಿ ಸುಮ್ಮ ಬಿಟ್ರೆ ಸ್ವಿಚ್ ಇಲ್ಲ ಕರೆಂಟ್ಿಸ್ಕೊಡಾ ಅರೇ ಅರೇ ఒంగోలు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ప్రజలు కార్యకర్తలకు అయితే ఒక శుభదినంగా భావిస్తా ఉన్నాం ఏదైతే మొదటి జాబితాలోనే మా ప్రతిభ నాయకులు మాజీ శాసనసభ్యులు శ్రీ రామచల్ల జనార్దన్ గారిని తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ప్రకటించడం ఇది ప్రతి ఒక్క ఒంగోలు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఎక్స్పెక్ట్ చేసిన విషయమే అయితే ఇది మేము ఈ మధ్యకాలంలో కొంతమంది తెలుగుదేశంలోకి వస్తున్నారు ఒంగోలు సీట్లు వెళ్తున్నారు ఇంకో పార్టీకి వెళ్తుంది ఇట్లా కొన్ని కొంత సంశయం అయితే ప్రజల్లో కలగజేశారు ఈ రోజున ఈ సంశయాలన్నింటి పటాబజలు చేసి మళ్ళీ ఒంగోలు అభివృ అభివృద్ధి ప్రదాతికి మళ్ళీ ఒంగోలు పార్టీ ఒంగోలు తెలుగుదేశం పార్టీ టికెట్ ఇవ్వటం ఈ రోజున మాకు ఎంత ఆనందంగా ఉంది ఇప్పుడు దాకా ఇది ఒక లెక్క ఇక్కడి నుంచి మా ప్రతి ఒక్క కార్యకర్తకి ఒక బాధ్యతగా ఈ నలభై రోజుల్లో యాభై రోజుల్లో నితరాహారం లేకుండా రామచంద్రచి గెలిపే ధ్యేయంగా పనిచేస్తామని మీ ద్వారా తెలియజేస్తాను ఈరోజు అసెంబ్లీ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులకి కార్యకర్తలకి అభిమానులకి జనసేన నాయకులకి కార్యకర్తలకి జన సైనికులు అందరికీ కూడా ఇవాళ ఇంతకంటే మంచి రోజు మనకి ఏమీ లేదు మాఘ పౌర్ణమి ఈ సందర్భంగా దామచిల్ల జనార్దన గారిని ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం ఇది తొలి విజయం ఎందుకంటే ఈ సీటుకు సంబంధించి రకరకాల ఊహాగానాలు ఇవన్నీ ఉన్నప్పుడు కూడా వాటన్నిటి కూడా పటాపంచలు చేస్తూ దామ జన దామచిల్ల గారి నాయకత్వం ఈ జిల్లాకి ఈ నియోజకవర్గానికి ఎంత అవసరమో గుర్తించి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు తొలి జాబితాలోనే ఒంగోలు ప్రకటించడం అనేది విధంగా అందరికీ కూడా ఆనందాన్ని కలిగిస్తున్న విషయం రేపు రాబోయేటువంటి ఎన్నికల్లో దామచిల్ల జనార్దన గారిని తెలుగుదేశం పార్టీ జనసేన ఐకమత్యంగా పనిచేసి ఒంగోలు నియోజకవర్గ ప్రజలందరూ కూడా పూర్తి అండదండలుగా ఉండి జనార్దన గారిని మంచి మెజారిటీతో గెలిపించి అసెంబ్లీకి పంపించాల్సిన అవసరం ఈరోజు శుభదినం ఈరోజు మా నాయకుడు ఆర్ఆర్ చంద్రబాబు నాయుడు గారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు ఈరోజు కొత్తగా సీట్ల ప్రకటిన చేయటం అందులో ఒంగోలు నియోజకవర్గం నుంచి మన ప్రియతమ నాయకుడు ఒంగోలు అభ్యర్థు ప్రదాత రామచంద్ర జనార్దన్ రావు గారు ప్రయత్నించడం చాలా సంతోషం మునుగోలు నియోజకవర్గం ప్రజలందరూ కూడా స్వాగతిస్తూ ఉన్నారు రాబోయే రోజుల్లో మన ఘన విజయం సాధించడమే కాకుండా ముంగోలు నియోజకవర్గాన్ని రాష్ట్ర స్థాయిలో ముందు దేవుతంగా నిలబెడతారని చెప్పి కోరుకుంటూ మంచి విజయం అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా ముంగోలు నియోజకవర్గం ప్రజలు కోరుకుంటూ ఉన్నాం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మాజీ శాసనసభ్యులు ఈ దామచరణ జనార్దన్ గారి మీద ఉన్నటువంటి అచంచలమైన విశ్వాసంతో నారా చంద్రబాబు నాయుడు గారు మా జాతీయ అధ్యక్షులు ఈరోజు వారి పేరుని ఒంగోలు అసెంబ్లీ ఎన్నికల్లో ప్రకటించడం మా కార్యకర్తలకు అందరికి చాలా ఊపిణి ఉత్తేజన ఇచ్చేటువంటి అంశం శ్రీ దానిచల్ల జనార్దన్ రావు గారు గత ఐదు సంవత్సరాలు పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిది వరకు ఒంగోలు నగరానికి కానీ ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఒంగోలు ఏ రకంగా చేశారో ఒక పెద్ద పల్లెటూరు లా కూడా దాన్ని నగర స్థాయికి తీసుకెళ్లి మౌలిక వసతులు కల్పించడంలో కానీ ప్రజలకి అనుకూలమైన పార్కులు కానీ వినోదాన్ని పంచడంలో కానీ సాంఘిక పరమైన సంక్షేమం చేసిన దాంట్లో అంబేద్కర్ భవన్ లాంటిది మినీ స్టేడియం నిర్మించడం లాంటివి పోర్టుల్లో అక్కడ పోర్టులు నిర్మించడం గుండా పనులు జట్టి నిర్మించడం లాంటివి ఈ రకంగా ముస్లింస్ షాదీ నిర్మించడం లాంటిది మరి ఒంగోలు నగరానికి సంబంధించినటువంటి డంపింగ్ యార్డు నిర్మించడం గుర్తుగొండ వారి పాలనలో మల్లవరం డ్యామ్ దగ్గర నుంచి ఆయన ఒక పైప్ లైన్ నిర్మాణం చేయడం ఒంగోలు నగర ప్రజలకి ఈ రకంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉన్న జనార్దన్ గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓడిపోవడాన్ని ఒంగోలు అసెంబ్లీ యొక్క ప్రజలు కూడా జీర్ణించుకోలేకపోయారు ఈ అంశాన్ని పసిగట్టినటువంటి మా నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజు తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా తిరిగి గారిని ఇక్కడ ప్రకటించడం అందరికీ చాలా సంతోషంగా ఉంది నగర ప్రజలందరూ కూడా అసెంబ్లీ ఆమోదిస్తూ వారికి తప్పకుండా అఖండమైన మెజారిటీ మీరందరూ కట్టబెట్టి ఈ అభివృద్ధిని కొనసాగించుకుందామని చెప్పి అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం తెలుగుదేశం మంచి ముహూర్తంలో ముంగోలు అభివృద్ధి తర్వాత కాంగ్రచేత జనాదన గారి నాయకత్వానికి బలపరుస్తూ వీరం నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారి పక్ష వ్యక్తులని నీటు ఆయనకి ఇచ్చినందుకు మేము ముందుగా ఆయనకి ధన్యవాదాలు ఎందుకంటే ముంగోలు దేశానికి అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎంతోమంది వెలిగిపోయి ఉన్నారు ఈ దశలో లోపల ప్రచారాలు ఎన్నో జరిగినాయి ఆ లోపల ప్రచారాన్ని పూర్తి చేస్తూ మీ ఎమ్మెల్యే